ముఖ్యమంత్రి revanth reddy ప్రభుత్వమే భయపడింది బీఆర్ఎస్ పార్టీ యొక్క వ్యూహాన్ని చూసి. అయితే kcr గారు ఏ విధంగా దిశానిర్దేశాలు చేశారో ఆ విధంగా బీఆర్ఎస్ పార్టీ జూబ్లీ హిల్స్లో రాకెట్ కన్నా వేగంగా దూసుకుపోతుంది. మొదలు నవీన్ యాదవ్కున్న పేరు కాస్త పలుకుబడి కాస్త ఈరోజు నవీన్ యాదవ్ బెదిరింపులకి భయపడి జూబ్లీ హిల్స్ ప్రజలు భయపడి లేటెస్ట్గా సర్వేలు నిర్వహిస్తే అందులోనూ బీఆర్ఎస్ పార్టీ రాకెట్ జెట్ కన్నా స్పీడ్గా దూసుకుపోతుంది అనుకుని జూబ్లీ హిల్స్లో సర్వేలలో బీఆర్ఎస్దే విజయం అనుకుంటూ వచ్చింది. ఇవన్నీ వరుస కథనాలు చూడడం వల్ల కాంగ్రెస్ పార్టీకి నిజానికి ధిమాక్ తిరిగిపోయిందని చెప్పాలి. ఒక లెక్కని చెప్పాలంటే ఎన్ని స్ట్రాటజీలు ప్లే చేసినా కూడా ప్రజలు గల్లబట్టుకొని అడుగుతున్నారు. ఏ గడప దగ్గరికి వెళ్ళినా, ఏ వాడ దగ్గరికి వెళ్ళినా అవ్వ అయ్య తాత చెల్లె తమ్ముడు అనుకుంటూ ఓటేయని అడిగితే మీకు ఎట్లా వేయాలరా ఓటు? ఉద్యోగాలు ఇచ్చారని ఓటు వేయాలనా, లేకుంటే నీళ్లు సప్లై చేశారని ఓటు వేయాలనా, డ్రైనేజీ వ్యవస్థలు క్లీన్ చేశారని ఓటు వేయాలనా, మీరు 6 గ్యారంటీలు ఇచ్చారని ఓటు వేయాలనా, లేకుంటే ఆ జూబ్లీ హిల్స్కి ఏదైతే మాట ఇచ్చాడో revanth reddy దాన్ని తీరుగా నిధులిచ్చి అభివృద్ధి ఏమైనా చేశాడని గల్లబట్టి అడుగుతూ ఉంటే ఈరోజు revanth reddy కానీ మంత్రివర్గం కానీ ఆ యొక్క జూబ్లీ హిల్స్ తిరగడానికి వాళ్ళకి సిగ్గు అనిపిస్తూ ఉంది. ఏ revanth reddy స్కెచ్ గీశాడో ఆ స్కెచ్ కాస్త ఫెయిల్ అయిపోయింది. revanth reddy స్కెచ్చే ఫెయిల్ అయిపోయింది. దాంతో ఏం చేశాడో తెలుసా? మైనారిటీస్ అందరూ kcrని కోరుకుంటుర్రు, జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ పార్టీ రావాలని కోరుకుంటుర్రు. సరే కాంగ్రెస్ పార్టీ గెలిపిద్దామే అనుకోండి, 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, ఏ పథకాలు అమలు చేసింది, జూబ్లీ హిల్స్కి ఏం కట్టబెట్టి చేసింది, ఒక్క రౌడీజం చేసుడు తప్ప ఏం చేసింది అనుకుంటూ జూబ్లీ హిల్స్ ప్రజలు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉంది. ఆ ప్రశ్నించిన ప్రశ్నకు ఏ ఒక్క సమాధానం లేదు కాంగ్రెస్ పార్టీ మంత్రుల దగ్గర కానీ కాంగ్రెస్ నాయకుల దగ్గర కానీ. సో ఇక్కడ ఏంటంటే ఏం డ్రామా ప్లే చేసిరో తెలుసా? నేడు అజారుద్దీన్ ప్రమాణ స్వీకారం అంటే అజారుద్దీన్కి మంత్రి పదవి ఇస్తారట, మంత్రి పదవి ఇస్తారట. ఈరోజు ప్రమాణ స్వీకారం అవుతుంది. అంటే ఒక ముస్లిం క్యాండిడేట్ అని అతనికి ఓటేసి జూబ్లీ హిల్స్ ప్రజలు మేలుకోవాలి. ఎన్నికలు వస్తున్నాయని వీళ్ళు గింత డ్రామా ఆడుతున్నారు. మరి ముందు అజారుద్దీన్ గుర్తుకు రాలేదా? ఒక లెక్కను మాట్లాడుకుందాం. అజారుద్దీన్ గుర్తుకు రావాలా? వ్యక్తి ఎట్లాంటి అయినా నీకు ముందెందుకు గుర్తు రాలేదు? ఈరోజు ఎన్నికలప్పుడు ఎందుకు గుర్తొచ్చిండు? దయచేసి గుర్తుపెట్టుకోవాలి, తాత్కాలికమైన మంత్రి మాత్రమే. జూబ్లీ హిల్స్ ఎన్నికలు అయ్యేంత వరకే మంత్రి ఈయనే, ఆ తర్వాత నో మంత్రి. గుర్తుపెట్టుకోండి, నో మంత్రి, మంత్రి లేదు ఏం లేదు, గెలవాలి ముందు మనం అనేది లెక్క. నేడు అజారుద్దీన్ ప్రమాణ స్వీకారం రాజ్భవన్లో మధ్యాహ్నం 12 గంటలకు ప్రమాణం. విమర్శలు వస్తున్నా పట్టించుకొని సర్కార్. ఎన్నికల వేళ కేబినెట్ విస్తరణపై రచ్చ, ఈసీకి ఫిర్యాదు చేసిన బీజేపీ. అయితే మేము మంత్రి పదవిని ఇచ్చినట్టు చేస్తాం, మీరు ఈసీకి ఫిర్యాదు చేసినట్టు మీరు చేయండి అనుకుని కాంగ్రెస్ పార్టీ ఇటు బీజేపీ పార్టీ మంత్రాలు చేసుకుంది. ఆ తీరుగానే ఈ యొక్క అజారుద్దీన్కి ఏ మంత్రి పదవి ఇవ్వదలుచుకున్నారో దానిపైన ఈసీకి బీజేపీ పార్టీ ఫిర్యాదు చేసింది. తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఏమని చేసింది, అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వద్దు, ఎన్నికల వేళ మంత్రి వర్గ విస్తరణ ఇలా. అదే నేను చెప్తున్నా, 2 సంవత్సరాలుగా గుర్తురాని మంత్రి వర్గ విస్తరణ ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నికలప్పుడే ఎందుకు గుర్తొచ్చింది? ఎందుకు గుర్తొచ్చింది? మంత్రివర్గ విస్తరణ 100 రోజుల్లో అయిపోవాల్సింది. ఈరోజు 2 సంవత్సరాలు దాటిన తర్వాత జూబ్లీహిల్స్ ఎన్నికలు వచ్చిన తర్వాత మళ్ళీ ముస్లిం క్యాబినెట్ ఎంచుకున్నారంటే మామూలు మోసం కాదు. మీరు జర మేలుకోవాలా. ముస్లిం ఓట్లను తిప్పుకోవాలని ప్లాన్, ఇది రాజకీయ పన్నాగమే అవుతుంది. కోడ్ ఆఫ్ కండక్ట్ను ఉల్లంఘిస్తారా? కేబినెట్ విస్తరణను వెంటనే అడ్డుకోండి, ఈసీకి బీజేపీ నేతల ఫిర్యాదు. అజార్ మంత్రి పదవి ఈసీ ఏమంటుందో, బీజేపీ ఫిర్యాదులతో గందరగోళం, కోడ్ అమల్లో సాధ్యమవుతుందా? అజార్ మంత్రివర్గ ప్రవేశ అంశంపై ఈసీకి సిఈసి లేఖ రాసిన అధికారులు. దయచేసి ఈ వ్యవహారం ఎట్లా ఉంది అంటే, ముస్లింల ఓట్లు దండుకోవడానికి ఈరోజు అక్కడ జూబ్లీ హిల్స్లో ఉన్న మైనారిటీస్ కానీ ముస్లిమ్స్ కానీ ఎవరంత ఈజీగా నమ్మరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. వాళ్ళు చూస్తూ ఉన్నారు 2 సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఏందో, ఈరోజు బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధి ఏందో వాళ్ళు గుర్తు తెచ్చుకుంటున్నారు. బీజేపీ మాట ఊసే లేదు, కానీ ఈ రెండు పార్టీల పైన జోర్దార్గా ఉంది వ్యవహారం. దీనిపైన రేవంత్ సర్కార్ మంచి డ్రామా, ఎట్లా చేసైనా ముస్లింల ఓట్లు దండుకోవాలా, మనం ఏదైనా చేయాలా, కానీ ముస్లింల ఓట్లతోటి మనకు కావలసిన వాటిని సర్దుకోవాలనే ఆలోచనలో ఈ ప్రభుత్వం ఉంది. దయచేసి ఒక్కరు కూడా ఈ యొక్క పనికిరాని ప్రభుత్వ మాటల్ని కూడా ఎవ్వరు నమ్మొద్దు. revanth reddy ప్రభుత్వాన్ని అస్సలే నమ్మొద్దు. వాళ్ళు ఆడుతున్న డ్రామా ఇప్పుడు revanth reddy అన్ని విధాలుగా అటర్ ఫ్లాప్ అయిపోయిండు, గుర్తుపెట్టుకోండి. అన్ని విధాలుగా అటర్ ఫ్లాప్ అయిపోయిండు. ఎక్కడ కూడా అతనికి ఏది కూడా దక్కడం లేదు. మొత్తం భయాందోళనకు గురయ్యిండు. మరి మా పదవి పోతే నా పదవి పోతుందనే భయంతో నానా రకాల డ్రామాలు, స్టాటిక్స్లు అన్ని ప్లే చేస్తూ ఉన్నాడు. తెలంగాణ సమాజం, జూబ్లీ సమాజం మేలుకోవాలా.